Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత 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 ముందుకైతే వెళ్తుంది. సో ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఏంటో తెలుసా? దోశ. దోశతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మరి చాలా అంటే చాలా టేస్టీగా చాలా హెల్దీగా అయితే ఉంటుందన్నమాట. అదేం దోశ తెలుసా? పెసరట్టు. పెసరట్టు అంటే ఉత్త పెసలతోనే చేస్తాం కదా, అలా కాకుండా పెసరట్టు బియ్యము రెండు కలిపి అయితే చేయబోతున్నాను అనమాట. ఉత్త పెసరట్టు అంటే మా పిల్లలు అయితే తినరు. మామూలుగా పెసలు అంటే కొంచెం మందం, పెసరట్టు అంటే మందం ఉంటుంది అని వద్దంటారు. ఇలా దోశలోకి పెసలు బియ్యము రేషన్ బియ్యంతో అయితే చేయబోతున్నాను. రేషన్ బియ్యం పెసర్లతో అయితే దోశ అయితే చేయబోతున్నాను. ఇలా చేస్తే ఇష్టంగా పిల్లలు పెద్దలు అయితే ఇష్టంగా తింటారు. పెసరట్టు అన్న మందం ఉండకుండా కొంచెం బాగా పతలా కూడా వస్తుంది. సో లేట్ ఎందుకు, ఇంకా ఎలా ఏంటి అనేది స్టార్ట్ చేసేద్దాం పదండి. ration beeamtho అయితే చేసి చూపించబోతున్నాను. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇంకా చూసారు కదా, పెసర్లు అయితే తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు మనం కొలతల ప్రకారం అయితే తీసుకుందాం. నేనైతే గ్లాస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏదంతా వేసుకోవాలనుకుంటే దాంతో అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను గ్లాస్ అయితే తీసేసుకున్నాను. గ్లాస్తో ఒకటైతే వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఒక గ్లాసు పెసర్లు అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాసు పెసర్లకి హాఫ్ కప్, అంటే మీరు 1.5 వేసుకున్నారనుకో ఒక గ్లాస్ నిండు వేసుకోండి. నేను ఒక గ్లాస్ వేస్తున్నాను కాబట్టి గ్లాస్ కంటే తక్కువ బియ్యం వేస్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే బియ్యం తీసుకుందాం. ఇంకా ఇక్కడ గ్లాస్ కంటే తక్కువ తీసుకున్నాను చూడండి. గ్లాస్ కంటే తక్కువ పెసలు అయితే బియ్యం అయితే వేస్తున్నాను. ఇవి రెండు కలిపి చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇప్పుడు ఇవి రెండు కలిపి నానేసుకుందాం మనము. నానేసుకొని మార్నింగ్ అయితే మిక్సీ పట్టుకుందాము. నేనైతే నైట్ నానేసుకుంటున్నాను. మార్నింగ్ టిఫిన్కి ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట. మనం నైట్ నానేసుకుంటే మార్నింగ్ టిఫిన్ అయితే తొందర చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు ఇలా కలిపేసుకొని నేను రెండు అయితే ఒకటే దాంట్లో నానేస్తున్నాను అనమాట. ఇప్పుడు నానేసుకుందాం మనమైతే. మీరు ఎన్ని కావాలంటే అన్ని నైట్ అదే నానేసుకోవచ్చు అనమాట. మీరు ఏ మనిషి ఏదే మన ఇంట్లో మనుషులను బట్టి నానేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను నైట్ నానేసుకుంటున్నాను అనమాట. మార్నింగ్కి టిఫిన్కి వచ్చేసి ఒక గ్లాస్కి ఒక గ్లాస్ కంటే బియ్యం తక్కువ 2 సార్లు కడిగేసుకొని ఇలా వాటర్ అయితే బాగా ఇలా చేత్తో ఇలా అనేసుకొని కడిగేసుకుందాము. వచ్చు.
ఇలా వంపేసుకున్నాక వాటర్ మొత్తం ఇప్పుడు మంచి వాటర్ వేసుకొని నానేసుకుందాము. మార్నింగ్ అంతా నానిపోతాయి. ఇప్పుడు మంచి వాటర్ అయితే వేసేసుకొని నానేసుకున్నాను. ఇలా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ అయితే చూద్దాము మిక్సీ పట్టుకునేది ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది అయితే చూసేద్దాం. మార్నింగ్ చూపిస్తాను. ఇంకా ఇప్పుడైతే చూద్దాం. ఇంకా చూసారు కదా, నైట్ అంతా నానిపోయినాయి. నానిపోయిన తర్వాత అయితే ఇలా అయితే చూడండి, బియ్యము రెండు కలిపి నానేసాం కదా, రెండు కూడా నానిపోయాయి నైట్ అంతా. ఇప్పుడు వీటిని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు వాటర్ అంతా వంపేసుకొని అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా వీటిని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ జార్లోకి వేసేసుకొని మిక్సీ అయితే మెత్తగా పట్టేసుకోవాలి. ఇందులోకి కొంచెం అల్లము, పచ్చిమిర్చి కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ అల్లం ఒకటే వేస్తాను. ఇప్పుడు కొంచెం అల్లం ముక్కలు, అలాగే కొన్ని వాటర్ అయితే వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసేస్తున్నాను. వాటర్ అయితే వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇప్పుడు ఇలా పట్టుకున్న దాన్ని ఓ బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఉండాలి చూడండి పిండి అయితే మటుకు ఇలా. ఇప్పుడు మిగతాయి కూడా ఇలాగే పట్టేసుకుందాము. ఇంకా ఆల్రెడీ అల్లం వేసాం కాబట్టి ఇప్పుడు ఏం అవసరం లేదు, ఫస్ట్ ఒకసారి వేసుకుంటే. ఇప్పుడు ఇది కూడా సేమ్ ఇలాగే మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా అలాగే కొన్ని వాటర్ సేమ్ అలాగే పట్టేద్దాం. ఇప్పుడు మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా కలిపేసుకొని ఒక 5 మినిట్స్ వెంటనే కూడా వేసేసుకోవచ్చు. నాకు ఇంకా టైం ఉంది కాబట్టి కొద్దిసేపు అయితే మూత పెట్టేసి తర్వాత వేస్తాను. ఇంకా దీంట్లోకి మీకు నచ్చిన చట్నీ ఏదైనా పర్లేదు, ఏదైనా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా దోశ అయితే ఒక 5 మినిట్స్ తర్వాత వేసి చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం ఒక 5 మినిట్స్ అలా. పిండి వచ్చేసి ఇలా ఉండాలి చూడండి, ఇలా వాటర్ ఏం అవసరం లేదు. 5 మినిట్స్ తర్వాత అయితే చూద్దాం. వచ్చేసి పెసరట్టులోకి అయితే నేనైతే కారం చట్నీ చేస్తున్నాను అండి. పల్లీలు అయితే వేయించేసుకున్నాను, బుడ్డలు అయితే వేసుకొని కొంచెం ఎండు కొబ్బరి, ఇప్పుడు కారం, ఇప్పుడు సాల్ట్, చింతపండు. ఇప్పుడు వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా ఇలా మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇలా మనకు కావాల్సిన వాటర్ అయితే వేసేసుకొని ఇంకా తిరువాత అయితే పెట్టేసుకోవడమే. చట్నీ రెడీ అయిపోతుంది. ఇలా ఆయిల్ వేడెక్కాక జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇందులోకి అయితే తర్వాత వేసేసాను. చట్నీ అయితే రెడీ. ఇంకా ఇప్పుడైతే దోశ అయితే వేసేద్దాం. ఇప్పుడైతే దోశ అయితే వేసి చూద్దాము. ఇంకా పిల్లలు అయితే తినేసారనమాట. ఇప్పుడే పిల్లలకైతే పెట్టించేసాను. దీంట్లోకి అయితే కొంచెం వామ్ అయితే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలైతే వేసి ఇచ్చేసాను, అందుకే పిండి కొంచెం ఉంది. ఇంకా ఇక్కడ చూసారు కదా, పెన్నం అయితే ఇంకా ఆల్రెడీ వేడి ఉంది, పిల్లలకి వేసి ఇచ్చాను కాబట్టి కొంచెం ఇలా ఆనియన్ అయితే రుద్దేసుకొని ఇలా ఇలా వాటర్ అయితే వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. వేసేటప్పుడు ఒకటి కొంచెం సిమ్లో వామ్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అరుగుదల కూడా బాగుంటుంది, తొందరగా అరుగుతుంది అనమాట. ఇలా ఒక గరిట వేసేసుకొని ఇలా ఇలా తిప్పేసుకోవడమే. చూసారు కదా ఎంత పల్చాగా వచ్చిందో. మీరు కొంచెం మందం కావాలంటే మందం వేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని ఇలా తిప్పేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చిందో. అసలు మనకి పెసలు బియ్యంతోనే ఎంత బాగా వచ్చిందో. ఇలా రెండు సైడ్ల బాగా కాల్చుకోవాలన్నమాట. ఇలా కాల్చేసుకొని మీకు ఇష్టమైన చట్నీతో ఏదైనా పర్లేదు, చట్నీ పచ్చిమిర్చిదైనా పర్లేదు, కారందైనా పర్లేదు. ఇలా రెండు సైడ్ల కాల్చుకొని, ఇలా రెండు సైడ్ల కాల్చుకొని ఇట్లా పతలాగా వచ్చింది కదా, బాగా క్రిస్పీగా అయితే వచ్చింది. ఇలా ఇప్పుడైతే ఎగ్ దోశ అయితే వేసి చూపిస్తాను. ఇలాగే ఆనియన్ అయితే రుద్దేసుకొని వాటర్ అయితే వేసేసుకున్నాం ఇలాగా. ఇప్పుడు ఒక ఎగ్గులోకి అయితే ఇప్పుడు ఈ ఎగ్ పెసరట్టు అయితే చేయబోతున్నాను అనమాట. ఇప్పుడు కారము ఎగ్ అయితే వేసాను, కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా బాగా కలిపేసుకుందాం. ఎక్కువ ఇలా కలిపేసుకొని ఇంకా ఇక్కడ వాటర్ అయితే వేసేసి వామ్ వేసుకుంటే కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా చాలా బాగా వస్తుంది పతలాగా. మీరు ఇంకా కొంచెం క్రిస్పీగా వద్దు మెత్తగా ఉండాలంటే మందం వేసుకోవచ్చు. ఇలా చిన్న వేసుకునేటప్పుడు చిన్నగా పెట్టుకోవాలి. గుడ్డ అయితే వేసేద్దాం, మనం కలిపి పెట్టుకున్నాం కదా అది. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇలా ఆయిల్ లేకుండా కూడా బాగుంది, కానీ ఆయిల్ ఉంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారు కదా, మనం అస్సలు కష్టపడాల్సిన పని లేదు, చాలా ఈజీగా వస్తుంది. నాన్ స్టిక్ది కాదు, పెన్న మీద ఉక్కుది అయినా కూడా ఎంత బాగా వస్తున్నాయి. ఇలా ఇంకో సైడ్ కూడా కాల్ చేసుకోవాలి. రెండు సైడ్ల బాగా కాలిన తర్వాత మీకు ఇష్టం వచ్చినట్లు ఇంకా ఎన్ని చేసుకోవచ్చు అనమాట. కారం దోశ కానీ ఇలా ration beeamtho మనమైతే ఇలా పెసరట్టు అయితే చేసుకున్నాం అనమాట. చూసారా ఇలా ఉబ్బుతుంది ఎగ్గుది. ఇలా ఇంకో సైడ్ కూడా కాలిపోయింది, తీసేసుకుందాం. మడత అయితే పెట్టేద్దాం. నేను టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఇప్పుడైతే టేస్ట్ చూస్తాను అనమాట. ఉత్త బియ్యం పెసలతో కాకుండా ఇట్లా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇట్లయితే పతలాగా కూడా వస్తాయి బాగా. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye.